ఇంకా రేపటి రోజున తెల్లవారితే యూట్యూబ్కి ఏ వీడియో తీయాలి, నా ఫ్రెండ్స్కి ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి, అలాగే నా subscribers ఎలాంటి వీడియోస్ నచ్చుతాయని ఒక ఆలోచన అయితే ఉందండి. నిజంగా యూట్యూబ్లో ముందుకెళ్ళాలంటే చాలా కష్టపడాలనేది అందరికీ తెలుసు. చిన్నప్పుడు పొద్దున్న లేస్తానే స్కూల్కి వెళ్ళాలంటే భయం వేసేదన్నమాట. అలా ఎలా భయపడతామో ఇప్పుడు మార్నింగ్ లేవగానే ఏ వీడియో తీయాలి, ఏ వీడియో మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి అనేది నిజంగా చాలా భయం వేస్తుంటుందన్నమాట. ఎందుకంటే మనం చేసే కంటెంట్ వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నా దాంట్లో నా ఛానల్ నేమ్ వచ్చేసి పద్దు కిచెన్ వ్లాగ్స్ కదా. ఆల్మోస్ట్ నా ఛానల్లో వ్లాగ్సే పెట్టాలని నేను ఫిక్స్ అయ్యే పద్దు కిచెన్ వ్లాగ్స్ అని పెట్టానండి. ఆల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ అయితే ఏం కాదు కదా మనది, అంటే ఆల్ ఇన్ వన్ ఉంటాయి అలా అని చెప్పి ఫన్కి సంబంధించినవి అలా అయితే పూర్తిగా పెట్టలేం కదా. కిచెన్కి సంబంధించినవి నేను ఎక్కువ షేర్ చేయాలనుకున్నాను కాబట్టి నా ఛానల్ని పద్దు కిచెన్ వ్లాగ్స్గా మార్చేశాను అనమాట. ఇంకా రేపటి రోజున చెప్పాను కదా, ఎవరైనా స్పందించినా కూడా నీ ఛానల్ కిచెన్ వ్లాగ్స్ ఉంది కదా, అందుకని కిచెన్కి సంబంధించినవి ఉన్నాయని చెప్పడానికి అని చెప్పేసి నేను నా ఛానల్ నేమ్ని అలానే సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా లే లేవగానే ఈరోజు వచ్చేసి చెనక్కాయ పల్లీలు అలానే ఉడకబెట్టేశాను అనమాట. నేనైతే టీ అసలు తాగనండి, మార్నింగ్ లేవగానే అసలు తాగను, మా ఆయనకి పెట్టేశాను. తర్వాత వచ్చేసి చూస్తున్నాను కదా, అదిగో ఈరోజు ఫస్ట్ ఇదేం మార్నింగ్ టైంలో కాదు, నేను హైబ్రో చేసుకొని వచ్చిన తర్వాత ఎలా ఉంది చూసారా ఫేస్. నాకు నేను అసలు ఫేషియల్ చేయించను, ఏం చేయించను, జస్ట్ హైబ్రో చేయిస్తానమాట. అది కూడా ఫెస్టివల్ టైంలో ఏదైనా ఈ వీడియోస్ కోసమని కంటిన్యూగా తీసుకుంటున్నాను, లేకుంటే ఏం చేయించుకోనండి. అలా చేయించుకున్నప్పుడు ఆ కళ్ళు చూడాలి, అప్పుడప్పుడే నిద్ర లేచినట్టు భలే అందంగా ఉంటాయి అన్నమాట. అసలు హైబ్రో అసలు మంచిది కాదు కళ్ళకి. ఏం చేస్తావు, ఒక రెండు మూడు సార్లు చేయించి అలవాటు అయిపోయింది. ఇంకా అలానే దానిపైనే నాకైతే దృష్టి అంతా పడిపోయిందనమాట. అక్కడ చూడండి, మా వాడు ఎప్పుడూ వీడియోలో కనిపించేవాడు, ఈరోజు ఎందుకో వీడియో తీస్తా అంటే అసలు స్పందించడం లేదనమాట. చాలా సిగ్గైతే పడిపోతున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు స్కూల్కి హాలిడేస్ వచ్చేసాయి కదా, నిజంగా చూడు ఎంత సిగ్గుపడుతున్నాడంటే అంత సిగ్గుపడుతున్నాడండి. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే, ఇదివరకు చూసిన వాళ్ళు కాదు, ఇప్పుడు చూస్తూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి లైక్ చేయండి. అలాగే ఇంకా నేను ఎలాంటి వీడియోస్ పెట్టాలనేది మీరే చెప్పాలి నాకు. ఇంకా అక్కడ చూసారా, ఆఫ్టర్నూన్ టైంలో మా వాడైతే పడుకున్నాడు. నేనైతే అలాగే కొన్ని చెనక్కాయలు అయితే ఉడకబెట్టేసుకున్నాను కదా, అవి తీసుకొని తింటా ఉన్నాను అనమాట. చూడండి ఎలా పడుకున్నాడో, బాగా ఆరేసుకొని పడుకున్నాడు అనమాట. ఆ బట్టలు టీ షర్ట్ చూడండి, అట్లా కొంచెం పైకి అయితే పోయింది, అయినా అట్లనే పడుకున్నాడు. నేనేం డిస్టర్బ్ చేయలేదనమాట. ఎందుకు డిస్టర్బ్ చేస్తే ఆ నిద్ర అంతా పోతుంది, చిన్నపిల్లాడే కదా ఏం కాదులే అని చెప్పేసి ఇంకా అలానే పడుకొని ఇచ్చాను అనమాట.
నేను అక్కడ కాళ్ళ దగ్గర కూర్చున్నాను కదా, లేచి చూశాడు. నేను వీడియో తీస్తున్నట్టయితే అస్సలు తెలియదండి, తిడతాడు. మావాడు కూడా అసలు ఈ మధ్య వీడియోలో కనిపించడానికి అస్సలు ఇష్టపడలేదనమాట. ఎందుకు వీడియో తీస్తున్నావు వీడియో తీస్తున్నావు అంటాడు. వాని ఇంట్రెస్ట్ ఉండి వాడయ్యి వచ్చి నేను వీడియోస్ తీస్తున్నప్పుడు కనిపిస్తేనే వానికి ఇంట్రెస్ట్ అనమాట, లేకుంటే లేదు. తర్వాత వచ్చేసి ఇదిగో ఇవి తీసుకొచ్చాడండి. నాకైతే లోషన్స్ మంచిగా ఉంటాయంట. ఇంకా మా ఆయన ఎప్పుడైనా డబ్బులు ఇచ్చింటాడు కదా, ఆ డబ్బులు అయితే దాచిపెట్టుకున్నాడు అనమాట. నాకైతే ఇది ఇప్పుడు చలికాలం కదా, స్కిన్ అట్లా మనకి పగులుతూ ఉంటుంది కదా, మంచి లోషన్ ఉంటుంది అని చెప్పి నాకు సర్ప్రైజ్ చేశాడనమాట. మావాడే అంగడి దగ్గరికి వెళ్ళి టెన్ టెన్ రూపీస్ అంట ఈ త్రీ తీసుకొచ్చి నాకు చూపించాడు. బాగుంటాయి ఆల్మండ్ ఇవి, ఒకసారి వాడి చూద్దామ్మా అని చెప్పాడనమాట. అందుకు నేను వీడియోలో తీస్తున్నాను, చాలా బాగుంటాయి, చూద్దాం ఒకటి వాడి చూద్దామని మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగో తర్వాత ఇంకా ఇవైతే నాకు బ్యాల్ అండి, మొత్తం అంతా బయట ఎండకి ఎండేసి నీట్గా చెరిగేసి దాంట్లో ఒట్టి మిరపకాయలు అయితే వేసి పెట్టేస్తున్నాను అనమాట. అంటే దాంట్లో పురుగు పట్టిందా అని అలా ఏం కాదనమాట. మొత్తం నుసి ఏవైనా ఉంటాయి కదా రాళ్ళు, అలా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇవి పండినవి కదా, మార్కెట్లో కొనుక్కొచ్చినవైనా చేసుకోవాలి, ఇలా బయట పొలంలో తెచ్చుకున్నవైనా మనం క్లీన్ చేసుకోవాలి కదా. అలా మొత్తం నేను అన్నీ బయట ఎండకి ఎండేసి చాటతో చెరిగేసి నీట్గా అంతా దాంట్లో ఒట్టి మిరపకాయలు అలా వేసేసి ఇంకా నేనైతే పెట్టుకుంటాను అనమాట. నేను ఏవి తెచ్చుకున్నా ఫస్ట్ మాత్రం కంపల్సరీ ఎండకి ఎండేస్తాను. ఇంకా ఇప్పుడు మేము ఉండే ఇంటి దగ్గర ఇది పడమర వాకిలి కాబట్టి ఎండ ఆఫ్టర్నూన్ టైంలో వస్తుంది తక్కువ. నాకైతే ఏవి తెచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంపల్సరీ కాసేపు అలా ఎండకు పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే పురుగు పట్టదు. అలాగే మనం చాటతో తీసుకొని కంప్లీట్గా చెరిగేసామంటే దాంట్లో ఉన్న చిన్న చిన్న నొస్సి అంతా వెళ్ళిపోతుంది, పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. మనం డైరెక్ట్ వంట చేసేటప్పుడు ఇంకా అలానే వేసుకొని చేసుకోవచ్చు అనమాట కడుక్కొని. నాకైతే ఇలానే అనిపిస్తుంది. ఇంకా అప్పట్లో అమ్మ ఇంకా మా పొలంలో పెసుళ్ళు, నువ్వులు, అలసందలు అలా వేసేది, ఇంక ఇప్పుడు వేయట్లేదనమాట. ఇంక ఇప్పుడు అమ్మ ఒకటే కదా అందుకని చెప్పేసి ఇంకా ఓన్లీ కంది అయితే వేస్తున్నారనమాట. ఎప్పుడైనా చెనక్కాయ అలా వేస్తారు. ఇంకా అలా వేసినప్పుడు బ్యాళ్ళు తెచ్చుకుంటానమాట. ఇక్కడైతే నేను బట్టల దగ్గర వచ్చి కూర్చొని మీకు జాకెట్ చూపిస్తున్నాను. నాకు ఫోన్ అయితే వచ్చింది, మరి మధ్యలో లేచానమాట. ఇది చూసారా, నెక్కు నిజంగా చాలా పెద్దగా పెట్టేసిందండి. ఆ అక్కలో లావు ఉన్నావు అని చెప్పేసి బ్లౌజ్ అయితే నిజంగా నెక్ చాలా పెద్దగా ఉంది, అది చూడడానికి చిన్నగా కనిపిస్తుంది. నిజంగా ఇప్పట్లో ఎందుకో నెక్ పెద్దగా పెట్టించుకోవాలనుకున్నా బయట ఏమైనా అనుకుంటారేమో అని ఒక భయం వేస్తే వేస్తుందనమాట. చాలా సింపుల్గా కుట్టించాను అనమాట. ఇప్పుడు డిజైన్స్ అయితే ఏవి పెట్టలేదు, సింపుల్గానే పెట్టించుకున్నాను. డిజైన్స్ ఎందుకో ఇప్పుడు ఇంట్రెస్ట్ రావడం లేదండి వేసుకోవాలని చెప్పేసి అలా సింపుల్గా పెట్టుకున్నాను. ఈ జాకెట్ అయితే నా చెల్లి పెళ్ళిలో నాకు ఒడి బియ్యం పెట్టడానికని ఈ చీర తీసుకున్నాను అనమాట. నాకైతే ఇలాంటి శారీస్ ఎక్కువ ఇష్టపడతాను, కానీ ఒడి బియ్యానికి ఇది సెట్ కాదు. అప్పట్లో ఏదో తెలియక ఇది తీసుకున్నాను అనమాట. నాకైతే స మా అమ్మ ఇది ముస్లిమ్స్ వాళ్ళు కట్టుకునే దాని మాదిరి ఉంది, ఎక్కువ వద్దని చెప్పింది ఆ రోజు. ఆయన కూడా నేను వినకుండా ఈ శారీనే తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ శారీ.
చూసారా అక్కడ అన్నీ నేను అయితే ఊరికి వెళ్ళాలి కదా, మరి ఇంకా అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను అనమాట, ఐరన్ చేసుకొని. తర్వాత వచ్చేసి ఇంకా చూసారా, ఇంకా మనకి ఇంట్లో డైలీ ఏమైనా పని ఉందంటే ఇది మాత్రం కంపల్సరీ డ్యూటీ అటెండెన్స్ వేయాలన్నమాట. స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ ఎలా వేస్తామో ఈ డ్యూటీకి కూడా మనం కంపల్సరీ అటెండెన్స్ తీసుకోవాలి కదా, లేకుంటే మనకి ఇంకా డేలో టైం గడవదనమాట, అంటే తప్పదనమాట. ఇంకా మనకి ఎంత జాబ్ చేసే వాళ్ళైనా ఎంత బిజినెస్ మ్యాన్ అయినా ఇంక ఇది ఇది మాత్రం కంపల్సరీ ఉంటుంది. లేదంటే వాళ్ళు పని మనిషిని పెట్టుకుంటారు, మనం ఇక్కడ ఇంట్లో వాష్ చేసుకుంటున్నాం అంతే కదా. ఎంత పని మనిషిని పెట్టుకున్నా మన చేతి వంట మనకి తప్పదనమాట. ఒకరు చేసింది నచ్చదు, మన ఇంట్లో అయితే మనం చూసుకొని చేసుకుంటాము, వాళ్ళు చేసేది కూడా నచ్చుతుంది, అంటే మనం చేసినట్టుగా మనకైతే ఇలానే ఉంటుందన్నమాట. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే మర్చిపోకుండా వీడియో అయితే చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తే నాకు ఇలాంటి వీడియోస్ చేయాలని ఇంకా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ లైక్ని బట్టి ఇంకా నాకు వీడియోస్ చేయాలిరా, లైక్స్ వస్తున్నాయి, నా వీడియోస్ని కూడా వాచ్ చేస్తున్నారు అని అనిపిస్తుంది అబ్బా. ఇంకా కొత్త వాళ్ళైతే మీకు ఎలాంటి వీడియోస్ చేయాలి నా నుంచి అని అనుకుంటున్నారు వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోకండి అసలు. ఇప్పుడు ఈ త్రీ డేస్ నుంచి కొంచెం సింక్లో వాటర్ తక్కువ వేయండి, వెళ్ళడం లేదు. అంటే ఆల్మోస్ట్ నేను ఎప్పుడూ అలా అస్సలు పెట్టను అనమాట. వెళ్తూ ఉన్నాయి కానీ అక్కడ అడ్డుపడింది అనమాట. నాకు అసలు తెలియదు, నేను వాటర్ వెళ్ళలేదు అనుకున్నా. మా వాడు చెనక్కాయలు తిన్నాడు కదా, పొట్టంతా వేసాడనమాట. నేను అసలు చూసుకోలేదు, ఎందుకబ్బా వాటర్ ఎప్పుడు వెళ్ళిపోతాయి కదా అనుకున్నాను. నా దగ్గర నేనైతే గ్యాస్ దగ్గర కానీ సింక్ దగ్గర కానీ ఖచ్చితంగా గ్యాస్ ప్లాట్ఫామ్ మొత్తం చాలా నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఏమున్నా అక్కడే కదా మనకి, సింక్ దగ్గర ఏమున్నా కూడా సామాన్లకు పట్టేస్తుంది అనమాట. చూడండి అబ్బా, నేను ఇక్కడ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పక్కన అక్క మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంది, పరక తీసుకొని పరా పరా అని తోమేస్తుంది. అది వీడియోలో కనిపించవచ్చు అక్కడక్కడ, సారీ అండి వినిపించవచ్చు, మీరు ఎవరైనా స్కిప్ చేసేయండి ప్లీజ్, పట్టించుకోకండి. నేనైతే ఇలా సింక్ క్లీన్ చేసుకునే లిక్విడ్ వచ్చిందని చెప్తే బయట నేను తీసుకున్నాను అనమాట. నిజంగా చాలా బాగా రిమూవ్ అయిపోయింది అక్కడ ఉన్న డస్ట్ అంతా. చూడండి సింక్ మాత్రం మర్చిపోకుండా డైలీ స్క్రబ్బర్తో ఇలా ఉంటుంది కదా, స్టీల్ పీస్ వాడేసింది, ఇలా దీన్ని తీసుకొని ఖచ్చితంగా నేను క్లీన్ అయితే చేసేసుకుంటాను అనమాట. చూడండి ఎలా చేస్తున్నానో. ఈ సింక్ మనం క్లీన్గా పెట్టుకుంటే ఫస్ట్ దీంట్లో వేసే సామాన్లు కూడా అంతే క్లీన్గా ఉంటాయని నేను భావిస్తాను అనమాట. మీలో ఎంతమంది డైలీ గ్యాస్ క్లీనింగ్ చేసుకుంటారు, అలాగే ఇలా సింక్ క్లీనింగ్ చేసుకుంటారు నాకు చెప్పండి అబ్బా, మర్చిపోకుండా. నేను కూడా అలానే చేసుకుంటాను కాబట్టి మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా అది ఆల్ పర్పస్ ఫ్లోర్ అని చెప్పి ఇచ్చారనమాట లిక్విడ్. నేనైతే ఇంకా బాత్రూంలో కూడా ఏం వేయట్లేదు, వాళ్ళైతే ఆల్ పర్పస్ అని చెప్పారు నాకు, నేనేం వేయట్లేదు. ఓన్లీ చూడు సింక్ దగ్గర ఎంత క్లీన్ అయిందంటే నిజంగా చాలా బాగుందండి. ఇంతకుముందు ఉన్న అక్క ఎలా పెట్టుకోయిందంటే చాలా గలీజ్గా ఉన్నదనమాట.
అంటే అంతా అక్కడ అతుక్కుపోయిందనమాట డస్ట్ అంతా. నేను ఆ కడ్డీలు పీసేసి మొత్తం అంతా తోమేచాను అనమాట. ఆ పీచు వేసింటే నీట్గా వెళ్ళిపోయింది. చూడండి సింక్ ఎంత నీట్గా ఉందో. కంపల్సరీ డైలీ ఒక్కరోజు మిస్టేక్ అయిపోయినా కూడా పొరపాటున చేయలేదనుకో, ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే చేసేసి గ్యాస్ దగ్గరికి అయితే వస్తాను. ఇంక నేను ఎవడైనా ఊ ఊరు వెళ్ళినప్పుడు మాత్రం అలా ఉండిపోద్ది. ఇంక తర్వాత వచ్చేసి ఇక్కడ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం నేను సపరేట్ పెట్టుకున్నాను సింక్లోకి, అంటే ఓన్లీ సింక్లో అయితే అప్పుడప్పుడు వేసేసి. దీంట్లో మిక్సింగ్ ఉందండి, బేకింగ్ సోడా, అలాగే సాల్ట్, అలాగే నిమ్ముప్పు అంటారు కదా, అది వేసేసుకున్నాను అనమాట. పలకల సోడా అంటారు కదా, అవన్నీ వేసేసి వేసేసాను అనమాట. దాంట్లో ఏది ఉన్నా కూడా మొత్తం అంతా లోపల వెళ్ళిపోతుంది. డ్రైనెక్స్ పౌడర్ కూడా మిక్సింగ్ ఉందండి దాంట్లో. ఆల్మోస్ట్ అన్నీ వేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా అలా సింక్ క్లీన్ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా డే ఆఫ్టర్లో మార్నింగ్ వచ్చేసి జీరా వాటర్ అయితే తాగుతున్నాను అనమాట ఎర్లీ మార్నింగ్. అయితే నేను ఒకరోజు మెంతి వాటర్, ఒకరోజు జీరా వాటర్ అని ఇదివరకు వీడియోలో చెప్పాను కదా. అయితే నాకు కుదిరినప్పుడు మాత్రమే నేను వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, ఇంక ఇప్పుడైతే ఈ జీలకర్ర వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒకరోజు మెంతి వాటర్ తీసుకుంటా, ఒకరోజు నార్మల్ వాటర్ తీసుకుంటా. ఒక్కరోజు మాత్రం కంపల్సరీ మార్నింగ్ లేస్తానే టీ కానీ కాఫీ కానీ ఖచ్చితంగా తీసుకుంటాను అనమాట. తప్పలేదు కదా, మనం డైలీ మార్నింగ్ టీ కాఫీ తాగడం లేదనమాట. జీరా వాటర్, సోంపు, మెంతి అలా తీసుకుంటున్నా. ఒక్కరోజు మాత్రమే కాఫీ ఆర్ టీ తీసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వాడికి దోశ దోశ అంటుంటే ఇంకా దోశకి ప్రిపరేషన్ రెడీ చేసుకుంటున్నా అనమాట. అయితే వాడు ఏం చెప్పాడంటే, ఎప్పుడు క్రిస్పీగా అడిగేవాడు, ఇవాళ మెత్తగా వేయమని చెప్పాడనమాట దోశ. ఇంకా మెత్తగా వేయాలంటే నేను కొంచెం పిండి అయితే ఎక్కువ వేస్తున్నానండి. మళ్ళీ ఏంటి దోశ ఇలా వేసింది మెత్తగా అని అనుకోకండి, వాడు అడిగాడు కాబట్టి నేను మెత్తగా వేస్తున్నా, లేకుంటే పేపర్ దోశ మాదిరి సింగిల్ పర్వతో తిక్కేస్తానమాట. ఇలా వేస్తే కొంచెం మందం వస్తుంది అలా అని చెప్పి వాడు అలానే అడిగాడు. నేను ఆ దోశ కూడా అలానే వేసాను అనమాట. బట్ వీడియో తీస్తా తిప్పేశాను, అది అటు ఇటు కదులుతా అయితే వచ్చేసింది అనమాట. నిజంగా చట్నీ అయితే ఈరోజు చాలా బాగుంది, పచ్చి కొబ్బరి యాడ్ చేశాను అనమాట, అందుకైతే చట్నీ బాగుంది. చూడండి ఇప్పుడైతే అక్కడ నేను తిప్పేయడానికి కావట్లేదు, ఎందుకంటే ఒక చేతిలో మొబైల్ ఉంది, ఒక చేతిలో నేను ఇలా తిప్పేస్తున్నాను కదా, అందుకు కొంచెం అక్కడక్కడ కదులుతూ ఉంది. ప్లీజ్ అబ్బా స్కిప్ చేసేయండి, ఏమనుకోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా, మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి, మీ కామెంట్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.